Praise the lord. క్రీస్తు నందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియచేస్తా ఉన్నాను. బిడ్డలారా, మరి మేము అందిస్తున్నటువంటి ఈ యొక్క మాటలు మీరు వింటూ ఆధ్యాత్మికంగా దీవించబడుతున్నటువంటి మీ అందరికీ కూడా మా యొక్క మినిస్ట్రీ పక్షాన మీకు శుభాలు తెలియచేస్తా ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము కూడా దేవుని యొక్క మాటలు మనం చదువుకుందాం. యోబు గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుదాం. నాకు నెమ్మది లేదు, సుఖం లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవిస్తున్నది. పిల్లల, ఈ యొక్క మాటలు మనం గమనించినట్లయితే యోబు మాట్లాడుతూ ఉన్నాడు. నాకు నెమ్మది లేదు, సుఖం లేదు, విశ్రాంతి లేదు, శ్రమే సంభవిస్తూ ఉంది అంటున్నాడు అనమాట. ఈరోజు యోబు జీవితంలో అన్నీ కోల్పోయిన వాడిగా ఉంటూ, అన్నీ కూడా సమస్తాన్ని కూడా కోల్పోయి రిక్తహస్తాలతో ఉండి నెమ్మది లేనివాడిగా ఉంటూ ఈ మాటలు తను తెలియచేస్తా ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, నాకు నెమ్మది లేదు అంటున్నాడు. రెండోది, నాకు సుఖం లేదు అంటున్నాడు, విశ్రాంతి లేదు అంటున్నాడు, శ్రమ నాకు సంభవిస్తూ ఉంది అంటున్నాడు అనమాట. బిడ్డలారా, ఈ మాటలు కూడా వింటున్నటువంటి మీ జీవితాల్లో కూడా ఎంతోమంది ఇలాగే వారి మనసు, వారి ఆలోచన, వారి జీవిత విధానం కూడా ఇలాగే ఉండి ఉండొచ్చు. నెమ్మది లేని వారుగా, సుఖం లేని వారుగా, విశ్రాంతి లేని వారుగా ప్రతి దినము కూడా ఎన్నో మరి శ్రమల గుండా ప్రయాణించేవారు చాలామంది ఉన్నారు ఈరోజు. నీ ప్రాణానికి విశ్రాంతి లేక, సమాధానం లేక, అన్నీ కూడా నీ లైఫ్లో ఏది కోల్పోయావో వాటన్నిటిని బట్టి కూడా నువ్వు కూడా విసిగి వేసారిపోయినటువంటి పరిస్థితిలో ఉండి మాటలు వింటూ ఉన్నావేమో. పిల్లలు, ఆయన అంటున్నాడు, నాకు నెమ్మది లేదు అంటున్నాడు. నెమ్మది లేకుండా చాలామంది ఈరోజు బ్రతుకుతూ వస్తున్నారు బిడ్డలారా. ఆయన నీకు నెమ్మది ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చాడు. సుఖం లేనివాడుగా ఉన్నావేమో, ఉద్యోగం ఉన్నా సుఖం లేదు, డబ్బున్నా సుఖం లేదు, కడుపు నిండా పిల్లల్ని కన్నా సుఖం లేదు, కడుపు నిండా భోజనం చేయటానికి కూడా నా శరీరం సహకరించట్లేదు, నాకు సుఖం లేదు అని చెప్పి ఒకవేళ నువ్వు విసిగిపోయావేమో. ఆయన అంటున్నాడు, నాకు విశ్రాంతి లేదండి అంటున్నాడు. చాలామంది ఇలాగే ఉంటూ ఉన్నారండి, విశ్రాంతి లేని వారుగా ఉంటూ ఉన్నారు. వారి మనసు ప్రశాంతత లేదు, వారి హృదయం ప్రశాంతంగా లేదు, వారి మనసు ప్రశాంతంగా లేదు, వారి కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం కరువై చాలా దినాలు అవుతూ ఉంటుంది. బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా ప్రశాంతతను కోల్పోయి అసమాధానంతో ఉన్నావేమో. ఏది నీకు ప్రశాంతత లేకుండా చేస్తా ఉన్నది ఈరోజు? నీ భర్త ద్వారా నీకు ప్రశాంతత దొరకట్లేదా? నీ పిల్లల అప్పుల సమస్యల, అనారోగ్య సమస్యల, ఇరుగు పొరుగు వారి ద్వారా కలహాలు, కోర్టు కేసులు, భూ వివాదాలు, ఆరోగ్యం క్షీణించిపోయి ఏ విషయాన్ని బట్టి నువ్వు ప్రశాంతి లేనివాడిగా బ్రతుకుతున్నావు ఈరోజు? నెమ్మది లేనివాడిగా బ్రతుకుతున్నావు ఈరోజు? ఎక్కడ కూర్చున్నా నీకు మైండ్ ప్రశాంతంగా ఉండట్లేదు, నీ మనసు ప్రశాంతంగా ఉండట్లేదు. ఇంట్లో ఉంటే ప్రశాంతత కరువైపోతుంది. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తే ప్రశాంతత దొరుకుతుందో అనుకుంటూ ఉన్నాం, కానీ నీ ఫ్రెండ్స్ దగ్గర కూడా నీకు ప్రశాంతత దొరకట్లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా నీకు ప్రశాంతత అనేది కరువైపోతూ ఉంది బిడ్డలారా. ఆయన అంటూ ఉన్నాడు, శ్రమయే నాకు సంభవిస్తూ ఉంది అంటున్నాడు అనమాట. ఒక శ్రమ బాగానే ఒక శ్రమ నా జీవితంలో ఎదురవుతుంది అంటున్నాడు అనమాట. నీ జీవితంలో కూడా అలాగే నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. ఒక కష్టం బాగానే ఒక కష్టం ఎదురవుతుంది, ఒక శ్రమ బాగానే ఒక శ్రమ ఎదురవుతుంది, ఒక బాధ బాగానే ఇంకో బాధ వస్తూ ఉంది, ఒక నింద బాగానే ఇంకో నింద వస్తూ ఉంది. నా జీవితానికి శ్రమ వెంబడి శ్రమ వస్తూ ఉంది కదా, నేనేం చేయాలి, ఎటెళ్ళాలి, ఎవరితో చెప్పుకోవాలి ఈ మాటలు అని నీవు ఆలోచిస్తూ ఉన్నావు కదా. మనసు బాధతో కృంగినటువంటి హృదయంతో ఉండి, బరువెక్కినటువంటి గుండెతో ఉండి, అలసిపోయినటువంటి వాడిగా ఉండి నువ్వు వింటూ ఉన్నావు కదా ఈ మాటలు. ప్రియులారా, యోబు జీవితంలో మరి నెమ్మది లేనివాడిగా, సుఖం లేనివాడిగా, విశ్రాంతి లేనివాడిగా, శ్రమ వెంబడి శ్రమ వస్తున్నా సరే ఈ పరిస్థితులన్నిటి నుండి కూడా దేవుడు ఆయన విడిపించాడు. ఎలా విడిపించాడో తెలుసా? ఆయన నీతిగా యథార్థంగా ఉంటూ వచ్చాడు. దేవుని బట్టి శ్రమైన సంతోషమైన అనుభవించాలి అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. ఏ రోజు కూడా దేవుణ్ణి అతను దూషించలేదు. నోటి మాటతో కూడా అతను దేవుని దూషించలేదు. అతను ఈరోజు కూడా చాలామంది సుఖం లేనివారుగా, నెమ్మది లేనివారుగా, సంతోషం లేనివారుగా, విశ్రాంతి లేనివారుగా, శ్రమ వెంబడి శ్రమ వస్తూ ఉన్నప్పుడు దేవుని తిట్టేవారు, దేవుని దూషించేవారు, సేవకులు నిందించేవారు ఎంతోమంది ఉన్నారు. నీకు కష్టం వచ్చిందంటే దేవుని యొద్దకు వస్తే నీకు నెమ్మది దొరుకుతుంది. నీ ప్రాణానికి సుఖం లేనప్పుడు నువ్వు దేవుని యొద్దకు వస్తే నీకు సుఖం దొరుకుతూ ఉంది. నీకు విశ్రాంతి కరువైనప్పుడు దేవుని యొద్దకు వస్తే నీకు విశ్రాంతిని దేవుడిచ్చేవాడు. నీకు శ్రమ వెంబడి శ్రమ వస్తూ ఉన్నప్పుడు ఆ శ్రమలన్నింటిలో నుండి ఆయనే నిన్ను తప్పించువాడై ఉన్నాడు బిడ్డలారా. ప్రియులారా, ఆ రోజు యోబును ఈ పరిస్థితులన్నిటి నుండి విడిపించినటువంటి దేవుడు నీవు కూడా అదే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నావు. యోబు ఆరాధించినటువంటి దేవుణ్ణే నీవు కూడా ఆరాధిస్తూ ఉన్నావు ఈరోజు. యోబు ఆధారపడినట్లుగా నీవు ఆధారపడట్లేదు. యోబు దేవుని మీద డిపెండ్ అయిన మాదిరిగా నీవు దేవుని మీద డిపెండ్ అవ్వట్లేదు. యోబు దేవుని మీద విశ్వాసం ఉంచిన మాదిరిగా నీవు దేవుని మీద విశ్వాసం ఉంచట్లేదు. దేవుని మీద నమ్మకం, విశ్వాసం ఉంచినట్లయితే ఆ పరిస్థితులన్నిటి నుండి కూడా ఆయనను విడిపించి నీ మనసు కుదట చేసి నీకు ప్రశాంతతని కలుగచేసి నిన్ను రెండంతలుగా ఆశీర్వదించి నీ జీవితంలో మేలు చేసి అనేకులు ఎదుట నిన్ను ఊరేగింపు చేయువాడై ఉన్నాడు బిడ్డలారా. ఈరోజు నీ పరిస్థితిని బట్టి కృంగిపోతూ వస్తున్నావేమో, అధైర్యంగా ఉన్నావేమో, ప్రజల ముందు తల ఎత్తుకోలేనటువంటి వ్యక్తిగా ఉన్నావేమో, అందరి ముందు అవమానపరచబడి, అందరి ముందు హేళన చేయబడి, అందరి ముందు గేలి చేయబడి, అనేకుల ఎదుట అపహాసకుడిగా నువ్వు మారిపోయావేమో ఈరోజు బిడ్డలారా. నువ్వు దేవుని దగ్గరకు వస్తే, దేవుని వైపు నీ మనసు త్రిప్పుకున్నట్లయితే, యోబును లేవనెత్తినటువంటి దేవుడు నిన్ను కూడా లేవనెత్తువాడు. యోబును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. యోబు జీవితంలో రెండంతలు మేలు చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేస్తాడు. దేవుని వైపు చూడు, దేవుడు ఖచ్చితంగా నీ విషయంలో కార్యం చేస్తాడు. ఆ రోజు ఉన్నవాడు ఈ రోజు కూడా సజీవుడిగా మన మధ్యలో ఉన్నాడు మన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు బిడ్డలారా. ఆయన ప్రతి ఒక్కరి కన్నీరు, ప్రతి ఒక్కరి బాష్ప బిందువులను ఆయన తుడవటానికే ఈ లోకానికి వచ్చాడు బిడ్డలారా. దేవుడు ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. సుఖం లేని వారుగా, సంతోషం లేని వారుగా, నెమ్మది లేని వారుగా, విశ్రాంతి లేని వారుగా ప్రభా, శ్రమ వెంబడి శ్రమ వస్తూ ప్రభా, జీవితంలో నాయన ఎన్నో సమస్యలు గుండా ప్రయాణిస్తూ ప్రభా, విసిగినటువంటి హృదయంతో ఉండి నాయన, గుండె బరువెక్కినటువంటి మనసుతో ఉండి, అలసిపోయినటువంటి స్థితిలో ఉండి మాటలు వింటున్నారు ప్రభా. ఎవరైతే అలాంటి పరిస్థితుల్లో ఉన్నారో వాటి వారందరినీ కూడా దీవించండి, బలపరచండి ప్రభా. వారు వెన్ను తట్టి ధైర్యపరచండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారిని హక్కున చేర్చుకోమని వేడుకొంచున్నాను ప్రభా. అయ్యా, వారి కన్నీరు తుడవండి ప్రభా. వారి మనసులో ఉన్న వేదనను తీసివే ప్రభా. వారి కుటుంబంలో ఉన్న సమస్యల నుండి విడిపించండి ప్రభా. అయ్యా, వారి కుటుంబంలో ఏదైతే సమస్యలు వారిని వెంటాడుతూ ఉన్నాయో ప్రభా, శ్రమ వెంబడి శ్రమ వస్తూ ప్రభా, అయ్యా ఎవరైతే అలాంటి పరిస్థితులు కూడా నలిగిపోతూ ఉన్నారు ప్రభా, నలిగిపోయిన ప్రతి ఒక్కరిని కూడా నా ప్రభా మీరే వారి ప్రాణాలు తెప్పరిల్ల చేయమని వేడుకొంచున్నాను తండ్రి. బలపరచండి నాయన, దీవించండి ప్రభా, ఆశీర్వదించండి ప్రభా. నీ హస్తాన్ని చాపండి ప్రభా ప్రతి బిడ్డ మీద నాయన. వారి కన్నీరు తుడవండి ప్రభా. వారి జీవితంలో సంతోషము, సమాధానము, ఆరోగ్యము, నెమ్మదిని చూడాలి ప్రభా. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించి ప్రభా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని అయ్యా నాయన ప్రతి ఒక్కరిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ యేసు నామను బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటలు మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్. ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి. వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.